janasena party ముఖ్య నాయకుడు నాదెండ్ల మనోహర్ ఒక ప్రముఖ తెలుగు రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నారు. ఆయన రాజకీయ, సామాజిక రంగాల్లో ఎంతో వినూత్నతను మరియు నిబద్ధతను ప్రదర్శించి ప్రజల మన్ననలు పొందారు. నాదెండ్ల మనోహర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెనాలి పట్టణంలో జన్మించారు. విద్యాభ్యాసంలో ప్రతిభాపాటవాలు కలిగిన ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ డిగ్రీని పొందారు. ఆ తర్వాత హైదరాబాదులోని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ డిగ్రీని పొందారు. నాదెండ్ల మనోహర్ రాజకీయ రంగంలోకి ప్రవేశించడం కాంగ్రెస్ పార్టీతో జరిగింది. తొలిసారి తెనాలి నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా కూడా సేవలందించారు. ఈ కాలంలో ఆయన ప్రత్యేకించి రాష్ట్ర విభజన సందర్భంలో తన పాత్రను సమర్థవంతంగా నిర్వహించారు. నాదెండ్ల మనోహర్ తన రాజకీయ జీవితంలో ఎన్నో వినూత్న కార్యక్రమాలు, పథకాలను ప్రారంభించారు. శాసనసభలో పారదర్శకత మరియు సమర్థతను మెరుగుపరచడం కోసం ఆధునిక సాంకేతికతను ఉపయోగించారు. ఆయన శాసనసభను సమర్థవంతంగా నడిపించే నాయకుడిగా పేరు పొందారు. నాదెండ్ల మనోహర్ రీజనల్ పార్టీలతో కూడా సమన్వయం సాధించారు. పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీలో చేరారు. ఈ క్రమంలో ఆయన ఆ పార్టీలో కీలకమైన పాత్రను పోషిస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్రను పోషిస్తున్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు, రాష్ట్ర అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. మంత్రిగా జనసేన పార్టీని మరింత మంది జనాల చేరికకు కృషి చేస్తుందుకు ప్రణాళికలు వేస్తున్నట్లు ఉంది తన వ్యవహార శైలి చూస్తుంటే. త్రివిక్రమ్ శ్రీనివాస్ తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ దర్శకుడు మరియు రచయిత. త్రివిక్రమ్ శ్రీనివాస్ అసలు పేరు ఆకెళ్ల నాగ శ్రీనివాస శర్మ. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భీమవరం పట్టణంలో జన్మించారు. విద్యాభ్యాసం ముగిసిన తరువాత తన మిత్రుడు పోసాని కృష్ణ మురళి ద్వారా సినిమా రంగంలోకి ప్రవేశించారు. తొలిసారి రచయితగా తన ప్రయాణాన్ని ప్రారంభించి తరువాత దర్శకుడిగా మారి ఎన్నో హిట్ చిత్రాలను అందించారు. ఆయన తాను చెప్పే కథలలో వినూత్నత, సంభాషణలలో సృజనాత్మకత మరియు వినోదం కలిపి ప్రేక్షకుల మనసులను ఆకట్టుకున్నారు. అయితే రాజకీయాల్లో కూడా ఆయన తన ముద్రను వేశారు. ముఖ్యంగా జనసేన పార్టీలో ఆయన పాత్ర గురించి తెలుసుకోవడం ఆసక్తికరం. janasena party పవన్ కళ్యాణ్ స్థాపించిన రాజకీయ పార్టీ. త్రివిక్రమ్ శ్రీనివాస్ మరియు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న స్నేహం కారణంతో త్రివిక్రమ్ శ్రీనివాస్ తన రచనా నైపుణ్యాలతో janasena party ప్రచారంలో కీలకమైన పాత్ర పోషించారు. పార్టీ అభిప్రాయాలను ప్రజలకు సులభంగా, ఆకట్టుకునేలా మరియు స్పష్టంగా చేర్చేలా ఆయన చేసిన రచనలు జనసేన ప్రచారంలో ఒక ప్రధాన భాగం. త్రివిక్రమ్ శ్రీనివాస్ రాసిన ప్రచార స్లోగన్లు మరియు సంభాషణలు జనసేన పార్టీకి ప్రత్యేకమైన గుర్తింపునిచ్చాయి. ఆయన రచనా శైలి పవన్ కళ్యాణ్ అభిమానులను మాత్రమే కాక ప్రజల్ని కూడా ఆకట్టుకుంది. త్రివిక్రమ్ రచయితగా చేయన వీడియోలు మరియు ప్రసంగాలు janasena party కార్యక్రమాలలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందాయి.
ఆయన రచనా శక్తి, సమాజంపై ఉన్న అవగాహన మరియు రాజకీయాలపై ఉన్న పట్టు janasena ప్రచారంలో విశేషంగా ప్రదర్శించబడింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ janasena కార్యక్రమాలను ప్రజలకు దగ్గరగా చేర్చే విధంగా రచనలు చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు. ఆయన రచనల ద్వారా janasena party లక్ష్యాలు మరియు ఆదర్శాలు ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా చేశాడు. త్రివిక్రమ్ తన సృజనాత్మకతతో, ఆలోచనా శక్తితో మరియు రచనా నైపుణ్యంతో janasena పార్టీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపునిచ్చారు.